ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, నువ్వు ఊహించనంత ధనం నీకే రావాల్సి ఉంది. కానీ అది రాకుండా ఒక వ్యక్తి అడ్డుకుంటున్నాడు. వాళ్ళు ఎవరో ఇప్పుడే తెలుసుకోమ్మా అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ఈ మాటలు నువ్వు వింటున్నావంటే నీ జీవితంలో ఒక పెద్ద మార్పు ద్వారం దగ్గరే ఉంది అని అర్థం. నువ్వు ఎన్నిసార్లు అనుకున్నావో తెలుసా? నాకు డబ్బు రాకపోతుందా? నేను అంత కష్టపడుతున్నా ఎందుకు ఫలితం రావడం లేదు? ఇతరులకి సులభంగా వస్తుంది, నాకు మాత్రం ఎందుకో ఆగిపోతుంది. తల్లి, ఈ నీ sai చెప్తున్నారు, నీకున్నది లోటు కాదు, నీకున్నది అడ్డంకి. ఆ అడ్డంకిని నీ ఊహకు కూడా అందని విధంగా నీ జీవితంలోనే తిరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు విను తల్లి, ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో నీకే స్పష్టంగా తెలుస్తుంది అంటున్నారు బాబాగారు. కాబట్టి మనమందరం ఈ వీడియోని లాస్ట్ వరకు విందాం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ముందుగా ఒక నిజం తెలుసుకో. ధనం అంటే కేవలం నోట్లు కాదు. ధనం అంటే అవకాశాలు, సమయం, సహాయం, అదృష్టం, సరైన మనుషులు, సరైన సమయంలో జరిగే సంఘటనలు, ఇవన్నీ కలిస్తేనే నిజమైన ధనం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: ధనం రావాలంటే నీ కర్మ అనుమతించాలి, నీ మనసు ఒప్పుకోవాలి, నీ చుట్టూ ఉన్న వాతావరణం సహకరించాలి. కానీ తల్లి, ఈ మూడిటిలో ఒకటి అడ్డుపడితే ధనం నీ చేతికి వచ్చి తిరిగి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అసలు విషయం, అడ్డుకుంటున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుందాం రండి. తల్లి, నువ్వు అనుకుంటున్నట్లు ఆ వ్యక్తి బయటివాడు కాదు, నీ శత్రువు. నీ శ్రేయోభిలాషి ముఖంలో ఉండడు. నీ ధనం ఆగిపోవటానికి కారణం ఒక స్నేహితుడు కాడు, నీ భయం. నీ చేతిలోకి వచ్చిన అవకాశాన్ని నువ్వే తిరస్కరించేలా చేస్తుంది. నువ్వు భయపడిన ప్రతిసారి నీ ధనం వెనక్కి వెళ్ళిపోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: నిన్ను నువ్వే తక్కువగా అనుకోవడం వల్ల తల్లి, నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావో తెలుసా?
నేను సామాన్యుడిని, నాకు అంత అదృష్టం లేదు, నాకు డబ్బు నిలవదు. ఈ మాటలు నీ నోటి వెంట వచ్చాయి కదా. నీ ఆత్మలో కూడా ఈ మాటలే తిరుగుతున్నాయి. నీ ఆత్మలో రాసుకున్న శాపం ఇది. వాళ్ళు నీకు నేరుగా చెడు చెయ్యరు, కానీ ఇది అవసరమా, ఇంత రిస్క్ ఎందుకు అని చెప్పి నీ అడుగులు ఆపేస్తారు. ఇదే అసలైన అడ్డంకి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, కొన్నిసార్లు నువ్వు ఎంత ప్రయత్నించినా డబ్బు ఆగిపోతుంది. అది ఎందుకంటే గత జన్మలో నీకు సంబంధించిన ఒక అప్పు ఇంకా తీర్చబడలేదు. కానీ భయపడకు తల్లి, కర్మ శిక్ష కాదు, కర్మ శుద్ధి. ఈ వీడియో చివర్లో ఆ కర్మను ఎలా కరిగించాలో కూడా చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. తల్లి, దేవుడు డబ్బు ఇవ్వడానికి ముందు ఒక విషయం చూస్తాడు. ఈ వ్యక్తి ధనాన్ని ఎలా ఉపయోగిస్తాడు? అందుకే ముందు కొంచెం ఇస్తాడు. నీ ప్రవర్తన చూస్తాడు, నీ మనసు చూస్తాడు. నువ్వు ఇతరులను తక్కువ చేస్తే ధనం వెనక్కి వెళ్ళిపోతుంది. నువ్వు దయతో ఉంటే ధనం పరిగెత్తుకుంటూ వస్తుంది అంటున్నారు బాబాగారు. ఇప్పుడు అసలైన ప్రశ్న తల్లి. తల్లి, ఇప్పుడు నీకు అర్థమైంది కదా? నీ ధనాన్ని అడ్డుకుంటున్న వ్యక్తి నీ భయం, నీ నెగిటివ్ మాటలు, నీ చుట్టూ ఉన్న తప్పు ప్రభావం, నీ గత కర్మ, ఇవి అన్నీ కలిస్తే ఒక వ్యక్తిలా మారాయి తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఈ మూడు పనులు తప్పకుండా చేయమ్మా. ఒకటి, ప్రతిరోజు ఈ మాట చెప్పు, saibaba, నాకు రావాల్సిన ధనం సరైన మార్గంలో సరైన సమయంలో నాకు చేరేలా ఆశీర్వదించు అని. రెండవది, గురువారం 1 రూపాయి దానం. డబ్బు కాదు తల్లి, నీ మనసు ముఖ్యం. మూడవది, ఈ ఒక్క పని ఆపు. నీ ప్లాన్లు, నీ కలలు అందరికీ చెప్పడం ఆపేయి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నీ ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, కానీ నువ్వే దారి మూసుకున్నావు. ఈ రోజు నుంచి ఆ దారిని తెరువు. ఈ వీడియో చూసిన తర్వాత నీ జీవితంలో మార్పు మొదలైతే అది యాదృచ్ఛికం కాదమ్మా అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నీ ధనాన్ని అడ్డుకుంటున్నది కేవలం ఒక మనిషి కాదు. నువ్వు చూడలేని, నువ్వు అనుభవిస్తున్న, నువ్వు అర్థం చేసుకోలేని కొన్ని శక్తులు కూడా నీ ధనాన్ని ఆపుతున్నాయి. ఈ మాటలు వినగానే భయపడకు తల్లి. ఎందుకంటే భయపడితే శక్తి బలపడుతుంది, అర్థం చేసుకుంటే శక్తి కరిగిపోతుంది. తల్లి, నీ ఇంట్లో ఒక ప్రశ్న వేసుకో. డబ్బు రాగానే ఎందుకు ఖర్చు అయిపోతుంది? ఎందుకు చేతిలో నిలవడం లేదు? ఎందుకు ఎప్పుడూ ఏదో ఒక సమస్య? ఇది యాదృచ్ఛికం కాదు తల్లి. ఇంట్లో శక్తి నిలిచిపోతే ధనం కూడా నిలిచిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, శక్తి నిలిచిపోయే సంకేతాలేంటో చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి.
నీ ఇంట్లో ఇవి ఉంటే గమనించు. ఉపయోగం లేని పాత వస్తువులు, పగిలిన గాజులు, పనికిరాని దుస్తులు, చెడిపోయిన గడియారం, ఏడుస్తూ మాట్లాడే మాటలు, ఇవి అన్ని శక్తి అడ్డంకులు. ఈ అడ్డంకులు తొలగించకపోతే ధనం లోపలికి రాదమ్మా అంటున్నారు బాబాగారు. తల్లి, ఈ వారంలోపు ఒక పనికిరాని వస్తువును, ఒక అవసరం లేని దుస్తును, ఒక చెడిపోయిన వస్తువును ఇంట్లో నుండి బయటపడేసే. నువ్వు వదిలిన దానికి పదింతలు నీ దగ్గరికి వస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఇది చాలా మందికి తెలియని నిజం. నువ్వు నోటి వెంట అన్న మాట దేవుడికి ప్రార్థన కావచ్చు, నీ జీవితానికి శాపం కావచ్చు. నువ్వు తరచూ చెప్పే మాటలు గుర్తు చేసుకో. నా చేతిలో డబ్బు నిలవదు, నా బ్రతుకు ఇంతే, నాకు అదృష్టం లేదు. ఈ మాటలు నువ్వే రాసుకున్న రాతలు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దేవుడు ఎలా ఉంటాడో తెలుసా తల్లి నీకు? దేవుడు నీ కోరిక కాదు వింటాడు తల్లి, నీ పునరావృత్తం వింటాడు. నువ్వు రోజు ఏ మాట చెప్తే అదే నీ జీవితంలో నిజమైపోతుంది. ఈ మాటను రోజు ఒక్కసారి చెప్పు. saibaba, నా మాటల వల్ల వచ్చిన అన్ని అడ్డంకులను ఇప్పుడే తొలగించు. ఇది మంత్రం కాదు తల్లి, ఇది శక్తి రీసెట్ అంటున్నారు బాబాగారు. తల్లి, ఇది చాలా సున్నితమైన విషయం. నీ జీవితంలో నువ్వు ఎదుగుతుంటే, నువ్వు ఆనందంగా ఉంటే, నువ్వు డబ్బు గురించి చెప్పుకుంటే కొంతమంది నవ్వుతారు, కానీ ఆ నవ్వు వెనక అసూయ శక్తి ఉంటుంది. ఈ నీ బాబా చెప్తున్నారు, అసూయ కనిపించదు కానీ ప్రభావం చూపుతుంది అంటున్నారు. దృష్టి పడినప్పుడు జరిగేవి ఎలా ఉంటాయో తెలుసా తల్లి? డబ్బు రాగానే ఖర్చు అయిపోవడం, పని ఆగిపోవడం, అనుకోని సమస్యలు, మనసులో అలజడి, ఇవి దృష్టి లక్షణాలు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ప్రతి గురువారం ఒక దీపం వెలిగించు. sai ఫోటో ముందు ఈ మాట చెప్పు, నాపై పడిన ప్రతి దృష్టిని sai నీవే తీసుకో, అంతే చాలు తల్లి, నీ దృష్టి మొత్తం పోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ప్రతి గురువారం ఒక దీపం వెలిగించు. sai ఫోటో ముందు ఈ ఒక్క మాట చెప్పు, sai నీవే నాకు రక్ష, నీవే నన్ను కాపాడు, నేను చేసిన తప్పులను మన్నించు అని. ఇక మిగిలిందంతా నేను చూసుకుంటాను. ఇప్పుడు జాగ్రత్తగా విను తల్లి, నీ జీవితంలో ధనం ఆలస్యం అవుతుందంటే అది శిక్ష కాదు, అది పరీక్ష. పెద్ద ధనం ముందు పెద్ద మౌనం ఉంటుంది. ఈ మౌనంలో నువ్వు ఓర్పుగా ఉంటావా? నువ్వు నిజాయితీ వదులుతావా? నువ్వు దేవుణ్ణి నిందిస్తావా? ఇవన్నీ పరీక్షలే తల్లి. ఈ పరీక్షలో చాలా మంది ఓడిపోతారు. ఎలాగో తెలుసా తల్లి? తప్పుడు మార్గాలు, అబద్ధాలు, మోసాలు, వీటిని ఎంచుకుంటారు. అప్పుడే ధనం పూర్తిగా దూరం అవుతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు మార్గం మార్చకు, నువ్వు మనసు మార్చు. నీ నమ్మకం నిలబడితే నీ ధనం తప్పకుండా వస్తుంది. తల్లి, నీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. నీ ధనం రద్దు కాలేదు, నీ అదృష్టం పోలేదు, నీ జీవితం మూసుకుపోలేదు. అది కేవలం సరైన క్షణం కోసం వేచి ఉంది.
పండని పండును తొందరగా కోస్తే రుచి ఉండదు. అలాగే నీ పరీక్షలు పూర్తవకుండా నీకు వరం ఇస్తే అది ఫలించదు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, 7 రోజుల sai ధన సంకల్పం ఒకటి చెప్తాను తల్లి, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. ఆ రోజు రాత్రి పడుకునే ముందు కళ్ళు మూసుకో, sai రూపాన్ని ఊహించు, ఈ మాట చెప్పు. saibaba, నా జీవితంలో ఉన్న కనిపించే కనిపించని అన్ని అడ్డంకులను నీ కృపతో తొలగించు. 7 రోజులు చేయి తల్లి. నువ్వు వినకపోతే ఇది కథలా మిగులుతుంది, నువ్వు నమ్మితే ఇది నీ జీవితంగా మారుతుంది. ఈ వీడియో చూసిన వారు అందరూ కాదు, నువ్వే ఎంపికయ్యావు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఇప్పటి వరకు నువ్వు తెలుసుకున్నావు, నువ్వే నీ ధనాన్ని అడ్డుకుంటున్న సందర్భాలు, నీ మాటలే నీ రాతలు అవుతున్నాయి, నీ చుట్టూ ఉన్న శక్తులు ఎలా ప్రభావం చూపుతున్నాయో. ఇది శిక్ష కాదు, పరీక్ష మాత్రమే అని. కానీ ఈ నీ sai ఇప్పుడు చెప్పబోయేది చాలా ముఖ్యమైనది. ఇవన్నీ కంటే కూడా లోతైన నిజం ఒకటి ఉంది. ఇవన్నీ కంటే కూడా ప్రమాదకరమైన అడ్డంకి ఒకటి ఉంది. నీ ధనాన్ని ఆపుతున్న చివరి కారణం నీ మనసులోనే నిద్రపోతుంది అంటున్నారు బాబాగారు. చివరి అడ్డంకి ధనానికి నీ మనసు భయపడుతుంది. తల్లి, నువ్వు బహిరంగంగా చాలా అనవచ్చు, నాకు డబ్బు కావాలి, నా జీవితం మారాలి. కానీ నీ లోపల ఇంకో మాట నడుస్తుంది. ఆ మాట ఏంటో తెలుసా తల్లి? ఇంత డబ్బు వస్తే నేను దాన్ని మేనేజ్ చేయగలనా? డబ్బు వస్తే బంధాలు చెడిపోతాయేమో, డబ్బు వల్ల బాధ్యతలు పెరుగుతాయేమో. ఇది భయం కాదు తల్లి, ఇది అజ్ఞాత నిరాకరణ అంటున్నారు బాబాగారు. నువ్వు భరించలేని స్థితిలో ఉన్నావని నీ ఆత్మ అనుకుంటే దేవుడు కూడా ఆ ధనాన్ని ఆపేస్తాడు. ఎందుకంటే ధనం వస్తే బాధ పెరుగుతుందనుకుంటే, ధనం వస్తే ఒంటరితనం వస్తుందనుకుంటే, ధనం వస్తే ప్రమాదం వస్తుందనుకుంటే నీ మనసే తలుపు మూసివేస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి ఒక్కసారి గుర్తు చేసుకో, కొంచెం డబ్బు వచ్చినప్పుడు, కొంచెం ఎదుగుదల వచ్చినప్పుడు ఏం జరిగింది? ఎవరో మోసం చేశారా? ఎవరో వాడుకున్నారా? ఎవరో దగ్గరయ్యి దూరమయ్యారా? అప్పుడు నీ మనసు ఒక్క నిర్ణయం తీసుకుంది, డబ్బు అంటే నష్టం అని. ఈ సమీకరణ నీ లోపల ఇప్పటికీ ఉంది తల్లి అంటున్నారు బాబాగారు. sai ఎందుకు ఇప్పటి వరకు ఆలస్యం చేశారో తెలుసా తల్లి? నేను నీకు ధనం ఇవ్వలేదంటే నిన్ను నష్టపెట్టడానికి కాదు, నిన్ను రక్షించడానికి. నువ్వు అప్పట్లో భావోద్వేగంగా ఉన్నావు, ఎవరి మాటలు నీకు వినపడవు, ఎవరి మాటకైనా కదిలేవాడివి కాదు. నిన్ను నష్టపెట్టడానికి కాదమ్మా ఇవన్నీ చేసింది. నీ విలువ నీకే తెలియదు. అలాంటి సమయంలో ఎక్కువ ధనం వచ్చుంటే నువ్వు నిన్ను నాశనం చేసుకునేవాడివి అంటున్నారు బాబాగారు. ఇప్పుడు ఎందుకు ఈ సందేశం నీ వరకు వచ్చిందో తెలుసా తల్లి? తల్లి, ఇది యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో నీ జీవితంలోనికి వచ్చిన సమయం గమనించు. నువ్వు ఒంటరిగా అనిపిస్తున్న సమయం, నువ్వు నిజంగా మారాలని కోరుకుంటున్న సమయం, నువ్వు దేవుడిని ప్రశ్నించకుండా వినడానికి సిద్ధంగా ఉన్న సమయం.
ఇప్పుడే నువ్వు సిద్ధంగా ఉన్నావు, అందుకే ఈ సందేశం నీ వరకు వచ్చింది తల్లి అంటున్నారు బాబాగారు. ఇది చాలా సున్నితమైన పరీక్ష తల్లి. నీకు డబ్బు కావాలా లేక శాంతి కావాలా? చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు, ఎందుకంటే వాళ్ళు రెండూ వేరు అనుకుంటారు. కానీ ఈ నీ sai చెప్తున్నారు తల్లి, శాంతి లేకుండా వచ్చిన ధనం శాపం, శాంతితో వచ్చిన ధనం ఆశీర్వాదం. నువ్వు ఈ మాటను ఒప్పుకోవాలి. ఈ మాటను గుండెల్లో పెట్టుకో తల్లి. నేను ధనానికి అర్హుడిని, ధనం నన్ను చెడగొట్టదు. ఈ ఒక్క మాట చాలు తల్లి అంటున్నారు బాబాగారు. తల్లి, ఈ సంకల్పం చాలా పవర్ఫుల్, తేలికగా తీసుకోకు. ఎప్పుడు? అమావాస్య లేదా గురువారం రాత్రి. ఎలా? ఒంటరిగా కూర్చో, దీపం వెలిగించు, sai ఫోటో ముందు కూర్చో. ఏం చెప్పాలంటే మెల్లగా, స్పష్టంగా, saibaba, ధనం వల్ల నాకు జరిగిన ప్రతి గాయం, ప్రతి భయం, ప్రతి నష్టం నీ చరణాల్లో పెడుతున్నాను. ఇక నుంచి ధనం నా శత్రువు కాదు, నా సాధనం. ఇక్కడ ఆగిపోకు తల్లి, కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం మౌనంగా ఉండు, మిగిలినదంతా నేను చూసుకుంటాను అంటున్నారు బాబాగారు. ఆ మౌనంలో ఏమవుతుందో తెలుసా తల్లి? ఆ మౌనంలో నీ పాత రాత చెరిగిపోతుంది. నువ్వు ఏం ఫీల్ కాకపోయినా లోపల పని జరుగుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. తల్లి, ఇది గుర్తుపెట్టుకో. నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు ధనం అడుగు వేసింది, నువ్వు భయాన్ని వదిలినప్పుడు ధనం పరిగెత్తింది. ఇకపై ఆలస్యం ఉండొచ్చు, కానీ నిరాకరణ ఉండదు. పరీక్ష ఉండొచ్చు, కానీ నష్టం ఉండదు. తల్లి, నీ ధనం నీ గుమ్మం దాకా వచ్చి నువ్వు తలుపు తీయకపోతే అది దేవుడు తప్పు కాదు. ఈ రోజు నుంచి ఆ తలుపు తెరువు. నీ జీవితం ఇక పాతది కాదు. sai సాక్షిగా చెప్తున్న నిజం ఇది అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు ఈ రోజు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకొని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక బాబాగారి చక్కటి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.